నమస్తే, welcome to special focus. అంతరిక్షంలో sunita williams సేఫేనా? కొత్త చట్టాలు క్రిమినల్స్ తాట తీయటం ఖాయమేనా? ఈ టాపిక్స్ పై ఇవాల్టి స్పెషల్ ఫోకస్ చూద్దాం. Scuba diving, bungee jumps, water sports, ఇలా డేర్ డెవిల్ స్టంట్లు ఇవే చాలా డేంజర్. ఇలాంటి స్టంట్లు చేయాలంటేనే చాలా డేర్ కావాలి. అలాంటిది అంతరిక్ష యాత్ర అంటే సాహసమే. ఆ సాహస యాత్రలో అనుకోనిది జరిగితే అంతే సంగతులు. ఇప్పుడు ఇదే పరిస్థితి sunita williams ఎదురైంది. మూడో రోదసి యాత్రకు వెళ్లిన సునీత ఇప్పుడు స్పేస్ సెంటర్లో ఇరుక్కుపోయారు. అసలు sunita williams అంతరిక్ష కేంద్రంలో ఎందుకు చిక్కుకుపోయారు? తిరుగు పయనంలో సమస్య ఏంటి?
స్పేస్ సెంటర్లో చిక్కుకుపోయిన sunita williams తిరుగు ప్రయాణంలో అనుకోని సమస్యతో ఇబ్బందులు. sunita williams రాక ఎప్పుడు? స్పేస్ ఎక్స్ సాయం నిజమేనా? భారత సంతతి వ్యోమగామి sunita williams అంతరిక్షంలో చిక్కుకుపోయారు. మరో వ్యోమగామి విల్మోర్తో కలిసి జూన్ ఐదున ఇంటర్నేషనల్ స్పేస్ సెంటర్కు చేరుకున్న sunita williams తిరుగు ప్రయాణానికి ఇబ్బంది రావడంతో ల్యాండింగ్ వాయిదా పడింది. పది రోజుల మిషన్లో భాగంగా అంతరిక్ష పరిశోధన కేంద్రానికి చేరుకున్న సునీత, బ్యారీ విల్మోర్ షెడ్యూల్ ప్రకారం జూన్ పద్నాలుగున భూమికి తిరుగు పయనం కావాల్సి ఉంది. కానీ బోయింగ్ స్టార్లైనర్ వ్యోమనౌకలో టెక్నికల్ ప్రాబ్లం రావడంతో వాయిదా వేశారు. దీంతో జూన్ ఇరవై ఆరున తిరుగు ప్రయాణానికి అమెరికా అంతరిక్ష పరిశోధన సంస్థ షెడ్యూల్ చేసింది. కానీ మరోసారి ల్యాండింగ్ వాయిదా పడింది. స్టార్లైనర్ అంతరిక్ష నౌకలో హీలియం గ్యాస్ లీక్ అయింది. ఈ లీక్ కారణంగా sunita williams తిరుగు ప్రయాణం నిలిచిపోయింది. ఈ వ్యోమనౌకలో హీలియం లీకేజీతో పాటు మరికొన్ని సమస్యలు రావడంతో ఆమె అక్కడే ఉండిపోయారు. దీంతో నాసా ఇంజనీర్లు ఆ ప్రాబ్లంను సాల్వ్ చేసేందుకు ప్రయత్నిస్తున్నారు. మెయిన్గా గ్యాస్ లీకేజీ ప్రాబ్లం వల్లే sunita williams తిరుగు పయనం ఆలస్యమైందని చెబుతున్నారు. జూన్ ఇరవై ఆరున భూమిపైకి తిరిగి వస్తారని నాసా కొద్ది రోజుల క్రితం ప్రకటించినప్పటికీ ఈ ప్రక్రియ మరోసారి వాయిదా పడింది. మిషన్ పూర్తి చేసుకున్న ఇద్దరు వ్యోమగాములు జూన్ పద్నాలుగున అంతరిక్ష కేంద్రం నుంచి రిటర్న్ రావాలి. అయితే sunita williams మిషన్ ప్రయోగానికి ముందే హీలియం గ్యాస్ లీక్ అవుతోందని నాసాకు తెలుసన్న ఆరోపణలు వినిపిస్తున్నాయి. అది పెద్ద సమస్యగా భావించని నాసా సునీతా విలియమ్స్ను స్పేస్ టూర్కు పంపినట్టుగా చర్చ జరుగుతోంది.
మరోవైపు స్టార్లైనర్ ఇంధన సామర్థ్యం నలభై ఐదు రోజులు మాత్రమే. ఈ మిషన్ జూన్ ఐదున ప్రారంభమైంది. దీని ప్రకారం ఇప్పటికే ఇరవై రెండు రోజులు గడిచిపోయాయి. ఇప్పుడు కేవలం ఇంకా ఇరవై మూడు రోజులు మాత్రమే మిగిలి ఉంది. ఈలోగా sunita williams భూమికి చేరుకోవాలి. లేకపోతే ఆమె డేంజర్ సిచ్యువేషన్లో ఉన్నట్లే. బోయింగ్ స్టార్లైనర్లో హీలియం లీక్ కావడంతో అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రంలో చిక్కుకుపోయిన sunita williams, ఆమె సహోద్యోగి బ్యారీ విల్మోర్లను రక్షించడానికి ఎలాన్ మస్క్కు చెందిన స్పేస్ ఎక్స్ ముందుకొచ్చినట్లు వార్తలు వినిపిస్తున్నాయి. అయితే నాసా, బోయింగ్ అధికారులు మాత్రం ఇప్పటికైతే స్పేస్ ఎక్స్ హెల్ప్ అవసరం లేదని చెప్పినట్లుగా తెలుస్తోంది. ఇద్దరు వ్యోమగాములను సేఫ్గా తీసుకొచ్చేందుకు నాసా కృషి చేస్తోందని స్టార్లైనర్ ప్రోగ్రామ్ ఆర్గనైజర్స్ చెబుతున్నారు. స్పేస్ సెంటర్ నుంచి Sunita Williams, Butch Wilmore return జర్నీకి సంబంధించి కూడా కొత్త తేదీని ఇంకా ఖరారు చేయలేదు. కానీ అంతా అనుకున్నట్లు జరిగితే, అన్నీ అనుకూలిస్తే జూలై ఆరున ల్యాండింగ్ ఉండొచ్చని అంచనా వేస్తున్నారు. మరోవైపు సివిల్ ఏవియేషన్ ఫీల్డ్లో ఎంతో ట్రాక్ రికార్డు ఉన్న పేరొందిన బోయింగ్ వరుస ప్రమాదాలతో తీవ్ర విమర్శలు ఎదుర్కొంటోంది. రెండు వేల పద్దెనిమిది రెండు వేల పంతొమ్మిదిలో Boeing seven three seven max విమానాలు ఘోర ప్రమాదానికి గురయ్యాయి. దాంతో పలు దేశాలకు చెందిన విమానయాన కంపెనీలు ఆ ఫ్లైట్లను వాడటం నిషేధించాయి. బోయింగ్ లోపాలను సరిచేయడంతో ఇరవై నెలల తరువాత ఆ నిషేధాన్ని ఎత్తివేశాయి ఏవియేషన్ కంపెనీలు. ఆ తరువాత బోయింగ్ కంపెనీకి చెందిన ఇతర మోడల్ విమానాలు కూడా తరచుగా ఏదో ఒక ప్రమాదానికి గురై వార్తల్లోకెక్కడంతో ఆ సంస్థ పేరెత్తితేనే ప్రయాణికులు భయపడే పరిస్థితి ఏర్పడింది. ఇప్పుడు రోదసిలో సైతం బోయింగ్ వ్యోమనౌక రకరకాల లోపాలతో ఇబ్బంది పెట్టడంతో మరోసారి చర్చనీయాంశమైంది. భారత సంతతి వ్యోమగామి సునీత విలియమ్స్కు ఇది మూడో అంతరిక్ష యాత్ర. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో నాసాకు ఎంపికైన తరువాత ఆమె తొలిసారి రెండు వేల ఆరులో రోదసి యాత్ర చేశారు. రెండు వేల పన్నెండులో మరోసారి అంతరిక్షంలోకి వెళ్లి వచ్చారు. ఇప్పటి వరకు మొత్తం ఆమె యాభై గంటల నలభై నిమిషాలు స్పేస్ వాక్ చేశారు. మూడు వందల ఇరవై రెండు రోజుల పాటు ఆమె అక్కడ గడిపారు. ఈ మధ్యే మూడోసారి అంతరిక్ష కేంద్రానికి చేరుకున్న సందర్భంలో sunita williams చేసిన డాన్స్ వీడియో ఇంటర్నెట్లో వైరల్ అయింది. అక్కడే ఉన్న మరో ఏడుగురు వ్యోమగాములను ఆలింగనం చేసుకుని తన సంతోషాన్ని వ్యక్తం చేశారు. స్పేస్ టూర్ అనేది అంత సింపుల్ కాదు. అంతరిక్షంలో పరిస్థితులు కూడా ఎప్పుడూ ఒకేలా ఉండవు. స్పేస్లో లిమిటెడ్ టైంకు మించి గడపలేమని ఎక్స్పర్ట్స్ చెబుతున్నారు. వ్యోమనౌకలో ఉన్న ఫెసిలిటీస్ని బట్టి ఎన్ని రోజులు సేఫ్గా స్పేస్లో ఉంటామనేది డిసైడ్ అవుతుందని చెబుతున్నారు నిపుణులు. సరిపడా ఆక్సిజన్ సిలిండర్స్, వ్యోమనౌక ట్రావెల్ చేయడానికి ఇంధనం అవసరం. దీంతోపాటు ఎక్కువసేపు స్పేస్లో ఉంటే వ్యోమగాములకు ఆరోగ్యం దెబ్బతింటుందని ఎంత ఫిట్గా ఉన్నా కండరాలు దెబ్బతినడం, తొందరగా వీక్ అవ్వడం, బ్రీతింగ్ సమస్యలు కూడా వస్తాయని అంటున్నారు. అందుకే లిమిటెడ్ టైంకు మించి వ్యోమగాములు అంతరిక్షంలో ఉండటం సేఫ్ కాదనేది ఎక్స్పర్ట్స్ మాట.
అంతరిక్షం అనేది మనిషికి అంతు చిక్కని ఓ రహస్యం. సిక్స్ గిగాబైట్ స్పీడ్ టెక్నాలజీతో పరిగెడుతున్న స్పేస్ అనేది మనిషికి ఓ అంతగా తెలియని సబ్జెక్ట్. ఈ నేపథ్యంలో ఇప్పుడు sunita williams రాక ఎప్పుడనేది అందరిలో ఆసక్తి రేపుతోంది. ఆమె భూమి మీద ఎప్పుడు ల్యాండ్ అవుతారోనన్న ఉత్కంఠ కొనసాగుతోంది. ఇంతకీ sunita williams సేఫేనా? ఆమె రాక ఎప్పుడు? ఇద్దరు వ్యోమగాములను రప్పించేందుకు నాసా ఏం చేస్తోంది? ఎలన్ మస్క్, స్పేస్ ఎక్స్ సహకారం అందిస్తుందా?
sunita williams రాక ఆలస్యమవుతుందా? బోయింగ్ స్టార్లైనర్ రిపేర్ కాకపోతే పరిస్థితేంటి? స్పేస్ ఎక్స్ సాయం మస్ట్ అయితే బోయింగ్ పై పై చేయి. అంతరిక్ష పరిశోధనలో భాగంగా ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్కు వెళ్లిన sunita williams రాక మరింత ఆలస్యమయ్యే అవకాశముంది. ఇప్పటికే భూమి మీదకు తిరిగి చేరుకోవాల్సి ఉండగా ఆమె వెళ్లిన వ్యోమనౌకలో టెక్నికల్ ప్రాబ్లమ్స్, గ్యాస్ లీక్తో ల్యాండింగ్ సాధ్యం కావడం లేదు. నాసా ఎక్స్పర్ట్స్ సాంకేతిక సమస్యలను సరిదిద్దే ప్రయత్నం చేస్తున్నా కుదరడం లేదని తెలుస్తోంది. దీంతో sunita williams తిరిగి రావడానికి మరికొద్ది రోజుల సమయం పడుతుందని అంచనా వేస్తోంది నాసా. స్పష్టంగా ఓ డేట్ చెప్పలేకపోయినా sunita williams ఆమెతో పాటు వెళ్లిన విల్మోర్ను సేఫ్గా తీసుకొచ్చేందుకు వంద శాతం ఎఫర్ట్స్ పెడుతున్నట్లు చెబుతోంది నాసా. ఇప్పటికైతే sunita williams సేఫ్గానే ఉన్నారు. ఆమెను తీసుకెళ్లిన వ్యోమనౌకలో ప్రాబ్లం రావడంతో స్పేస్ స్టేషన్లోనే ఉండిపోయారు. సో ఇప్పటికిప్పుడు వచ్చిన పెను ప్రమాదమైతే లేదని చెబుతోంది నాసా. ఒకవేళ ఆమె అంతరిక్షంలోకి వెళ్లేప్పుడు గానీ తిరిగి వచ్చేప్పుడు గానీ మధ్యలో టెక్నికల్ సమస్య వస్తే చాలా డేంజర్ సిచ్యువేషన్ ఉండేదని అంటున్నారు ఎక్స్పర్ట్స్. అలాంటి పరిస్థితుల్లో ప్రాబ్లంను సాల్వ్ చేయడం నాసాకు సవాల్గా మారేది. sunita williams, బ్యారీ విల్మోర్ ఇద్దరూ ఇతర ఏడుగురు సిబ్బందితో పాటు అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రంలో సురక్షితంగా ఉన్నారు. వారు జులై రెండు లేదా ఆరున భూమికి వచ్చే అవకాశముందని తెలుస్తోంది. బోయింగ్కు చెందిన స్టార్లైనర్లో అప్పటి వరకు ఎలాంటి టెక్నికల్ సమస్యలు రాకపోతేనే వాళ్లు జూలై ఆరులోపు భూమి మీదకు రావడం సాధ్యం కానుంది.
sunita williams గతంలో ఒక సుమారుగా నూట ఇరవై రోజులు ఒకసారి, నూట డెబ్బై రోజులు కన్నా పైగా ఒకసారి, అంటే మొత్తానికి మూడు వందల పన్నెండు రోజుల పాటు అంతరిక్షంలోనే ఉన్న వ్యక్తిగా ఒక రికార్డు sunita williams ఉంది. సో ఈవిడ ఇప్పుడు ప్రస్తుతం మొదటి వారం జూన్లో వెళ్ళింది, ఇంకా జూలైలో వచ్చే అవకాశం ఉంది. కాబట్టి వారి వారి యొక్క ఆరోగ్యానికి ఎట్లాంటి సమస్య లేదండి.
నాసా ఇంజనీర్లు మాత్రం వ్యోమనౌకలోని ప్రాబ్లమ్స్ అన్నింటినీ రెక్టిఫై చేసి sunita williams పాటు విల్మోర్ను సేఫ్గా తీసుకొచ్చే ప్రయత్నాలు చేస్తున్నారు. ఒకవేళ స్టార్లైనర్ రిపేర్ కాకపోతే మాత్రం ఎలాన్ మస్క్కు చెందిన స్పేస్ ఎక్స్ సహకారం మస్ట్ అని భావిస్తున్నారు. అసలే అంతరిక్ష పరిశోధనల విషయంలో అమెరికా, చైనా పోటీ పడుతున్నాయి. ఎలాన్ మస్క్ అమెరికా సంతతికి చెందినవాడైనా చైనాలోనే సెటిల్ అయిపోయాడు. అతన్ని డ్రాగన్ కంట్రీ పౌరుడిలాగే చూసే పరిస్థితి వచ్చింది. దీంతో మస్క్ సాయం కోరేందుకు నాసా ఆలోచిస్తుందన్న టాక్ వినిపిస్తోంది. స్పేస్ ఎక్స్ హెల్ప్ చేస్తే ఇండైరెక్ట్గా చైనా సాయం తీసుకున్నట్లేనన్న భావనలో ఉంది నాసా. ఇక తప్పదు, స్టార్లైనర్ బాగు కాదన్నప్పుడు మాత్రం ఎలాన్ మస్క్ సహకారం తీసుకోవాలని ఫిక్స్ అయ్యింది నాసా. ఎలాన్ మస్క్కు చెందిన స్పేస్ ఎక్స్ వ్యోమనౌక క్రూ డ్రాగన్లో sunita williams పాటు మరో వ్యోమగామిని వెనక్కి రప్పించాలని భావిస్తోంది నాసా. అయితే ఈ విషయాన్ని అధికారికంగా ప్రకటించడం లేదు. ఈ ఏడాది మార్చిలో నలుగురు వ్యోమగాములను ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్కు తీసుకెళ్లిన క్రూ డ్రాగన్ అంతరిక్షంలో రెడీగా ఉంది. స్పేస్లో రెడీగా ఉన్న స్పేస్ ఎక్స్ క్రూ డ్రాగన్లో ఇద్దరికంటే ఎక్కువ మందినే భూమి మీదకు తీసుకొచ్చే వెసులుబాటు ఉంది. స్టార్లైనర్ రిపేర్లు సమయానికి పూర్తి కాకపోతే మస్క్ క్రూ డ్రాగన్లోనే sunita williams తిరిగి రావచ్చు. ఇదే జరిగితే స్పేస్ వ్యోమగాముల ప్రయాణానికి సంబంధించి బోయింగ్ పై మస్క్ స్పేస్ ఎక్స్ పైచేయి సాధించినట్లే అవుతుంది. స్పేస్ బిజినెస్లో భాగంగా బోయింగ్ సంస్థ స్టార్లైనర్ స్పేస్ క్రాఫ్ట్ను డిజైన్ చేసింది. ఆ వ్యోమనౌకకు ఇదే తొలి మానవ సహిత అంతరిక్ష యాత్ర. ఐఎస్ఎస్కు వెళ్లడానికి ముందు ప్రయోగ సమయంలోనూ టెక్నికల్ ప్రాబ్లమ్స్ వచ్చాయి. హీలియం లీకేజీ కారణంగా గైడెన్స్ కంట్రోల్ థ్రస్టర్లలో లోపంతో పలుమార్లు ప్రయోగం వాయిదా పడింది. అయినా ఇద్దరు వ్యోమగాములను స్పేస్కు పంపించారు. ఇప్పుడు సమస్యలు రావడంతో స్పేస్ ఎక్స్ సహకారం కోసం ఎదురు చూస్తున్నారు.